శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాద శ్రీవల్లభ శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. శ్రీ కుక్కుటేశ్వర వైభవం ఎనిమిదవ భాగం. అంతటి శిష్యులు గురువుగారితో ఈ విధంగా పలికిరి. గురుదేవ, రాజ్యంలో దొరికిన రాజసంపదను పట్టుకొని తన ఇంటికి వెళ్ళిన తరువాత ఏమి జరిగింది తెలుపండి గురుదేవా. అంతటి గురుదేవులు శిష్యులతో తదుపరి కథను చెప్పనారంభించిరి. చాకలి ధర్మయ్య ఎంతో కంగారుగా ఆయాసపడుచు తన గృహమునకు చేరుకొని ఇంటి లోపలికి వెళ్ళి తలుపులు అన్నియు మూసివేసి ఆ సంపదను ఒక రహస్య ప్రదేశమును దాచిపెట్టి యథావిధిగా తన జీవనమును సాగించుచూ ఉన్నాడు. కొంతకాలమునకు కార్తీక మాసము వచ్చినది. యథావిధంగా కార్తీక పౌర్ణమి నాడు అతని భార్య ముగ్గురు కుమారులతో కార్తీక నోము పండుగను అత్యంత వైభవముగా జరుపుకున్నాడు. ధర్మయ్య ఆ పరమేశ్వరుడును ఈ విధంగా ప్రార్థించెను. ఓ కుక్కుటేశ్వర, నీ అనుగ్రహము వలన నాకు కార్తీక తోరములు దొరికినవి. ఆ తోరములు నా ఇంటికి వచ్చినప్పటి నుండి నాకు అంతా మంచే జరుగుతుంది. నీ దయ వల్ల విశేష సంపద కూడా లభించినది. దేవా, ప్రస్తుతం నేను ధనవంతుడైనట్టే. నాకు ముగ్గురు కుమారులు ఉన్నారు. మరి ఒక కుమారుడును ప్రసాదించుము. నీ పేరు పెట్టుకుంటాను, కుక్కుటేశ అని పిలుచుకుంటాను అని చాకలి ధర్మయ్య పరమేశ్వరుణ్ణి ప్రార్థించెను. కొంతకాలానికి ధర్మయ్య అనేక వ్యాపారాలు చేస్తూ ధనవంతుడయ్యాడు. ధర్మయ్య భార్య శాంతమ్మ ఒకానొక సమయంలో గర్భవతి అయినది. నెలలు నిండుచూ ఉన్నవి. ధర్మయ్య ఆస్తులు సంపదలు పెరుగుచూ ఉన్నవి. ఇది ఇలా ఉండగా కైలాసంలో పార్వతీ పరమేశ్వరులు ఏకాంతంగా ఉన్న సమయంలో ఆ జగన్మాత స్వామివారితో ఇట్లు పలికెను. నాథ, ఆనాటి రాజదంపతులకిచ్చిన వరం ప్రకారం ఆ రాజు జననం ఏ విధంగా ఉండబోతోంది? ధర్మయ్య భార్య గర్భ గర్భవతిగా ఉంది కదా, జరగబోయే విషయాలను తెలియజేయండి స్వామి. అంతటి స్వామివారు పార్వతీదేవితో ఇట్లు పలికెను. ధర్మయ్య ఇంట జన్మించే మగ శిశువు నష్టజాతకంలో జన్మించబోతున్నాడు. కటిక అమావాస్య ఆదివారం అర్ధరాత్రి వేళలో భయంకరమైన పెనుగాలులు, భీకర శబ్దాలు, భయంకర కృంభవృష్టి జరిగే వేళలో శాంతమ్మ గర్భమున మగబిడ్డ జన్మిస్తాడు. తన ఇంట పుట్టినవాడు నష్టజాతకుడు. ఎందుకంటే ధర్మయ్య పంట పొలాలు నాశనమవుతాయి. వారి ఇంటనున్న ఒక పాడిగోవు మరణిస్తుంది. ఇలా అన్నీ ధర్మయ్యకు నష్టాలు జరుగుతాయి. అప్పటి నుండి ఆ పసిబాలకుణ్ణి నష్టజాతకుడిగా చూస్తారు. తల్లిదండ్రుల ప్రేమ లేకుండా, అన్నదమ్ములతో ఆడుకోకుండా అంటరాని వాడిగా పెరుగుతూ ఉంటాడు. ఈశ్వరునికి ఇచ్చిన మాట ప్రకారం నాలుగో కుమారుడిగా పుట్టిన ఆ బిడ్డకు కుక్కుటేశ అని పిలుస్తూ ఉంటారు. ఈ విషయాలన్నీ పార్వతీదేవితో స్వామివారు చెప్పినట్టు గురువుగారు శిష్యులతో పలికిరి.
అంతటి శిష్యులు గురువుగారితో ఇట్లు పలికిరి, గురుదేవా, రాజు జననం జరిగింది, మరి రాణి జననం ఎలా జరుగుతుంది, ఎక్కడ జరుగుతుంది అని శిష్యులు గురువుగారిని అడుగగా అంతటి గురువుగారు ఈ విధంగా కథను చెప్పనారంభించిరి. మహారాజా జననం జరిగింది. మహారాణి జననం శ్రీ పాదగయా క్షేత్రము శ్రీ కుక్కుటేశ్వరుని ఆలయ పరిసర ప్రాంతములలో జరుగుతుంది. అది ఏమనగా శ్రీ పాదగయా క్షేత్ర ప్రధాన అర్చకులు శ్రీ రామచంద్రయ్య శర్మ అను మహనీయుడు కలడు. అతడు ఒక రోజున మధ్యాహ్న సమయమున స్వామివారికి మహానివేదన అర్పించి ఆలయం వెనుక భాగమును నుండి తన గృహమునకు వెళ్ళు మార్గములో ఒక శిశువు ఏడుపు వినిపించినది. పరుగు పరుగున రామచంద్రయ్య శర్మ అక్కడకు వెళ్ళి చూడగా కళ్ళు కూడా తెరవని ఒక ఆడపిల్ల. చుట్టూ చూడగా ఎవరూ లేరు. ఆ ప్రదేశములో నెమళ్ళు రామచిలుకలు ఆడుకుంటున్నాయి. ఆ దృశ్యం చాలా ఆనందంగా మనోహరంగా ఉంది. ఆ ఆడపిల్లలను ఎత్తుకొని రామచంద్రయ్య శర్మ తన ఇంటికి తీసుకువెళ్తాడు. మహారాజు మహారాణి జననాలు జరిగాయి. చాకలి ధర్మయ్య ఇంట పుట్టినవాడు కుక్కుటేశుడు. పాదగయ క్షేత్రమున పెరిగిన అమ్మాయి రాజేశ్వరి. వీరిద్దరి వీరిద్దరికీ వివాహం ఎలా జరుగుతుంది? అదే ఈ కథలో కీలకం.